రూలేం కాదు గాని అక్కడ అదో ఆనవాయితీ. గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైనా గోడ దూకేస్తుంటారు. ప్రతిపక్షంలో గెలవడం, అధికార పార్టీలోకి మారడం. గత మూడు ఎన్నికల్లో అదే రిపీట్ అయిందక్కడ. కానీ ఈసారి సీన్ రివర్స్. అధికారంలోకి వచ్చిన పార్టీ అభ్యర్థే గెలిచారు. సో ఈసారి ఆనవాయితీ తప్పినట్లే. పైగా ఆయనకు అమాత్య యోగం ఉందని నియోజకవర్గంలో చర్చ జరుగుతోంది. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏంటా నియోజకవర్గం?
ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పరకాల నియోజకవర్గం జంపు జిలానీల కేంద్రంగా మారింది. గత మూడేళ్లలో అదే రిపీట్ కావడంతో ఈ నియోజకవర్గంపై జిల్లాలో ప్రత్యేక చర్చ సాగుతోంది. ప్రస్తుతం హన్మకొండ, వరంగల్ రెండు జిల్లాల పరిధిలో ఉన్న పరకాల నియోజకవర్గం జనరల్ స్థానంగా ఉంది. అయితే ప్రతిపక్షానికి చెందిన వారే గెలుస్తూ రావడం ఈ నియోజకవర్గ ఆనవాయితీ. అధికార పార్టీ గూటికి చేరడం ఆ తర్వాత జరుగుతూ వస్తున్న పరిణామం. రెండు వేల నాలుగులో బండారు శారారాణి బీఆర్ఎస్ నుంచి గెలిచి అధికార కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి గెలిచిన కొండా సురేఖ మంత్రి అయ్యారు. మధ్యలో వైఎస్ మృతితో జరిగిన పరిణామాల్లో ఆమె వైసీపీలో చేరిపోయారు. తర్వాత జరిగిన పరకాల ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి ములుగు భిక్షపతి గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ పొత్తులో గెలిచిన చల్లా ధర్మారెడ్డి కొన్నాళ్ల తర్వాత అధికార బీఆర్ఎస్లోకి వెళ్లారు. ఇలా మొత్తానికి ఇక్కడ గెలిచిన వారు పార్టీలు మారడం, తరచూ ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులే గెలవడం పరకాలలో పరిపాటిగా మారింది. కానీ ఈసారి ఆనవాయితీ తారుమారైంది. నియోజకవర్గం మారి పరకాల నుంచి పోటీ చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే revuri prakash reddy రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో పరకాలలో చాన్నాళ్ల తర్వాత అధికార పార్టీ ఎమ్మెల్యే గెలిచినట్లయింది. టీడీపీలో ఉన్నప్పుడు నర్సంపేట నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు రేవూరి. తెలంగాణలో టీడీపీ కనుమరుగయ్యాక బీజేపీలో చేరారు. అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక చివరి నిమిషంలో కాంగ్రెస్ పార్టీలో చేరి చల్లా ధర్మారెడ్డిపై స్వల్ప మెజారిటీతో గెలిచారు రేవూరి. పరకాల పోరాటాల గడ్డ, నాడు రజాకార్లను తరిమి కొట్టిన గడ్డ. అలాంటి చరిత్ర ఉన్న చోట ప్రతి ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటుతోనే ఎమ్మెల్యే అభ్యర్థులు గెలుస్తున్నారు. కానీ తిరిగి ప్రభుత్వంలో చేరి తమ పబ్బం గడుపుకుంటున్నారనే అసంతృప్తి కూడా ప్రజల్లో ఉంది. రెండు వేల నాలుగులో ఇప్పటి బీఆర్ఎస్, అప్పట్లో టీఆర్ఎస్ అభ్యర్థిగా గెలిచిన బండారు శారారాణి ఇలాగే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్లో చేరిపోయారు. రెండు వేల తొమ్మిదిలో మరో వింత పరిస్థితి. అధికార కాంగ్రెస్ నుంచి గెలిచి కేబినెట్లో చోటు దక్కినా కొండా సురేఖ రెండు వేల పన్నెండులో మంత్రి పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరారు. ఉప ఎన్నికల్లో అప్పటి టీఆర్ఎస్ అభ్యర్థి మోలుగూరి భిక్షపతి చేతిలో ఆమె ఓడిపోయారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నా పరకాలలో మాత్రం గులాబీ పార్టీ గెలిచింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ బీజేపీ పొత్తులో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన చల్లా ధర్మారెడ్డి తర్వాత అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో ఎప్పుడు ఎన్నికలొచ్చినా ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలు పరకాల వైపు ఆసక్తిగా చూసేవారు. కానీ ఈసారి మాత్రం కొత్త చర్చ సాగుతోంది. కారణం అధికార పార్టీ ఎమ్మెల్యేనే గెలవడం. దీంతో అక్కడి రాజకీయం ఎలా ఉంటుందోనన్న ఆసక్తి పెరిగింది. జంప్ అయ్యే అవసరం లేకుండా అధికార పార్టీ ఎమ్మెల్యేనే గెలవడంతో మంత్రి అయ్యే అవకాశం వచ్చిందనే చర్చ జరుగుతోంది. అదే జరిగితే పరకాల పట్టణంతో పాటు నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని కాంగ్రెస్ శ్రేణులతో పాటు ప్రజలు, రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారట. పరకాలలో కాంగ్రెస్ గెలవడం, ప్రభుత్వం ఏర్పాటు చేయడం, సీఎంగా రేవంత్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారుగా వేం నరేందర్ రెడ్డి ఉండడం రేవూరికి కలిసొచ్చింది. సీనియర్ కావడం, మంచి పేరు ఉండడంతో ఈ జిల్లాకు సంబంధించి ఎలాంటి రాజకీయ అభివృద్ధి కార్యక్రమమైనా ప్రతీదీ రేవూరిని సంప్రదిస్తున్నారు. ప్రభుత్వంలో రేవూరికి మంచి పలుకుబడి ఉందని, నియోజకవర్గానికి మంచి రోజులు వస్తాయని పార్టీ కేడర్తో కూడా పబ్లిక్ కూడా అనుకుంటున్నారట. అంతేకాదు, మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అన్ని నియోజకవర్గాలకు మంత్రులను ఇన్ఛార్జీలుగా పెడితే వరంగల్ పార్లమెంటు నియోజకవర్గానికి మాత్రం సీనియర్ అయిన రేవూరిని అధిష్టానం నియమించడం, ఎంపీగా కడియం కావ్య మంచి మెజారిటీతో గెలవడం రేవూరికి కలిసొచ్చే అంశాలుగా చెప్పుకుంటున్నారట. సీఎం రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డితో ఆయనకున్న సన్నిహిత సంబంధాలు కూడా మరో ప్లస్ పాయింట్ అని అంతా చర్చించుకుంటున్నారు. దీంతో మంత్రివర్గ విస్తరణలో రేవూరికి ఛాన్స్ ఉందని నియోజకవర్గంలో చర్చ సాగుతోంది. పరకాలలో జరుగుతున్న రాజకీయ చర్చ చూస్తుంటే ఈసారి నియోజకవర్గంలో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టేలా ఉంది. అంతా అనుకున్నట్టే జరిగితే జంపింగుల నియోజకవర్గంగా పేరున్న పరకాలకు మంచి రోజులొస్తాయని ప్రజలతో పాటు నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణులు భావిస్తున్నాయి. ఆషాఢ మాసం కూడా ముగుస్తోంది. అసెంబ్లీ సమావేశాలు ముగియగానే మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉంది. అధిష్టానం మెప్పుతూ అదృష్టం కలిసొస్తే రేవూరి మంత్రి అయ్యే అవకాశం లేకపోలేదంటున్నారు. ఏం జరుగుతుందో, శ్రావణ మాసం ఎలాంటి శుభవార్త మోసుకొస్తుందో చూడాలి మరి.